అనంతపురం జిల్లా రాప్తాడులో వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన సిద్ధం బహిరంగ సభలో ఏబీఎన్ విలేకరి కృష్ణపై వైసీపీ అల్లరిముకలు దాడి చేయడాన్ని ఖండిస్తూ డోన్ నియోజకవర్గానికి చెందిన ఏపీ మీడియా ఫెడరేషన్ యూనియన్ ఆధ్వర్యంలో డోన్ డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డికి వినతి పత్రం సమర్పించారు. అనంతరం ఏపీ మీడియా ఫెడరేషన్ అధ్యక్షులు వడ్డే నాగరాజు మాట్లాడుతూ సీఎం సభలో ఏబీఎన్ విలేకరి కృష్ణపై దాడి చేయటం చాలా సిగ్గుచేటని, దీనిని ఏపీ మీడియా ఫెడరేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామని, అందులో భాగంగా ఈరోజు డోన్ డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డికి వినతి పత్రం సమర్పించి ఆ దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జీవోలు తీసుకురావాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఏపీ మీడియా ఫెడరేషన్ సహకార్యదర్శి జిలానీ, నంద్యాల జిల్లా నెంబర్ గంధం శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు హిట్లర్ రహంతుల్లా, ప్రధాన కార్యదర్శి జగన్, కోశాధికారి ప్రవీణ్, డోన్ సహాయ కార్యదర్శి మణిధర్, మీడియా సలహాదారులు శివరామయ్య, ఆచారి, నెంబర్లు నవీన్, శివానందం, విక్రమ్, మహమ్మద్ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీనివాసరెడ్డి గారికి మన ఏపీఎంఎఫ్ ద్వారా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదే తరహాలోనే ఎక్కడైనా సరే ఒక జర్నలిస్టులు దాడి చేస్తే మనమంతా ఖండించాల్సిన బాధ్యత మనపై ఉంటుంది. కాబట్టి దీనందరూ మనమంతా ఏపీఎంఎఫ్ ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ తరఫున మనం ఖండించాల్సిన బాధ్యత మనపై ఉంది. కాబట్టి అదే తరహాలోనే ప్రతి టైం కూడా మనం అంతా కలిసికట్టుగా పనిచేయాల్సిన బాధ్యత ఉంది. సో కాబట్టి దీనిపైన మనమందరం ఏకీభావంగా ఖండించి ఇప్పుడు జర్నలిస్టు విలేకరుపై దాడి చేసిన వ్యక్తిని శిక్షించే విధానానికి ఎంతవరకైనా పోరాటం చేయాలని, ఆ వ్యక్తులు ఎవరైతే దాడి చేశారో వాళ్ళని పట్టుకొని శిక్షించేంత వరకు మనం దాడి చేయాల్సిన బాధ్యత మనం ఉండదని కూడా వారిపైన ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నతాధికారులు స్పందించి అరెస్ట్ చేసి పాత్రికేయులకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ వి నాగరాజు, ఏపీఎంఎఫ్ అధ్యక్షులు, డోన్.
ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ డోన్ నియోజకవర్గం సంబంధించిన మీడియా మిత్రులు, తర్వాత ప్రెస్ విలేకరులు ఈరోజు మా డోన్ సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ ఆఫీస్కి వచ్చి నిన్న అంటే 18వ తేదీ అనంతపూరు జిల్లా రాప్తాడు దగ్గర ఈ ఆంధ్రజ్యోతి విలేకరిపై దాడి జరిగింది. కాబట్టి ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు కఠినంగా తీసుకోవాలని చెప్పి వాళ్ళ ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రం తీసుకున్నాము. ఇది మా పై ఆఫీసర్లకు పంపించడం జరుగుతుంది.